కవ్వించకే ఓ ప్రేమ కౌగిళ్ళకే రావమ్మా, చల్లనైన ఓ ప్రేమ చందమామల రామ, తీయనైన ఓ ప్రేమ తేనె వానల రామ, ఎదలో ఊయలుగుమా హాయి రాగమా, వేయి కళల చిరునామా ప్రేమ, స్వాతి చినుకుల సందె వెలుగుల కొత్త వరదల రామ ప్రేమ, కవ్వించకే ఓ ప్రేమ కౌగిళ్ళకే రావమ్మా. అందమైన బంధనాల వరమా, వందనాలు చందనాలు గొనుమా, కలే తీరుగా ఓడే చేరుమా, సున్నితాల కన్నెలేత నడుమా, కన్నుతోనే నిన్ను కాస్త తడిమా, ఇదే తీరుగా ఎదే మీటుమా, సాయం కావాలన్నది ప్రాయం ఓ ప్రేమ, చేయందిస్తారా మరి సరదా పడదామా, నీ వెంటి నీడై ఉంటా నిత్యం ఓ ప్రేమ, కవ్వించకే ఓ ప్రేమ కౌగిళ్ళకే రావమ్మా. వేడుకైనాడ ఈడు వనమా, వేడి వేడి వేడుకోలు వినుమా, వయ్యారాలలో విడిది చూపుమా, ఆగలేని ఆకతాయితనమా, వేగుతున్న వేగమా పతరమా, సుఖారాలతో జతై చేరుమా, తీరం చేరుస్తున్నది నీ నవ్వేనమ్మా, భారం తీరుస్తున్నది నువ్వే లేవమ్మా, నా ప్రాణం నీవే అంటే నమ్మాలే ప్రేమ, కవ్వించకే ఓ ప్రేమ కౌగిళ్ళకే రావమ్మా. చల్లనైన ఓ ప్రేమ చందమామల రామ్మ, తీయనైన ఓ ప్రేమ తేనె వానల రామ్మ, ఎదలో ఊయలుగుమా హాయి రాగమా, వేయి కలల చిరునామా ప్రేమ, స్వాతి చినుకుల సందె వెలుగుల కొత్త వరదల రామ్మ ప్రేమ.